నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి పరిహారాన్ని మీకు తెలియజేయబోతున్నాను. చాలా ఈజీగా ఉండే ఒక రెండు పరిహారాలను చెప్పబోతున్నానండి. ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏంటనేది అన్ని విషయాలు కూడా చెప్తాను. ఇక్కడ చెప్పే పరిహారాలన్నీ నా సొంతంగా చెప్తున్నవి కాదండి. ఈ పరిహారాలు మన పూర్వీకులు మన తంత్ర గ్రంథాల్లోనూ జ్యోతిష్యులు చాలా చాలా ఇంట్లో ఉపయోగించే వస్తువులతో పెద్దగా ఖర్చు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి దొరికే వస్తువులతో వాళ్ళు మనకు అందజేసేలా పరిహారాలను చెప్పడం జరిగింది. నాకు తెలిసిన విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో మీకు చెప్తున్నానండి. మీరు పరిపూర్ణంగా నమ్మి ఫలితం వచ్చేలా చేయండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇంతకీ ఈ పరిహారాలు ఎవరు చేసుకోవాలంటే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యం కుదుట పడేలా చేస్తుందండి. ఇంకా దిష్టి దోషము, చెడు దృష్టి ఇలాంటివి పోవడానికి కూడా ఈ పరిహారాలు బాగా ఉపయోగపడతాయి. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే సమస్యల గురించి అడుగుతున్నారు కదండి, మీరు ఎన్నో సమస్యలకు సంబంధించిన పరిహారాలు మన ఛానల్లో ఉన్నాయండి. మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీ సమస్యలకు సంబంధించిన ఒక పరిహారాన్ని మీరు చేయగలిగే దాన్ని మీరు చూసుకుని నమ్మకంతో ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోనైతే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. సరేనండి, ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దాము. ఈ పరిహారానికి మనకి పంచదార అనేది అవసరం ఉంటుందండి. అలానే ఉప్పు కావాలండి. ఇంకా ఈ బిలవపత్రం అండి, దీన్ని మారేడాకు అంటారు, ఇంకా బిలవపత్రం అని కూడా అంటారు. తెలియని వారు ఉంటారు కదండి, అడుగుతారు కదా, అందుకే చెప్తున్నాను. ఒకే ఒక్క బిలవపత్రం తీసుకోండి. అలానే పంచదార కూడా తీసుకోండి. ఒక ఎర్రటి క్లాత్, కొత్త క్లాత్ తీసుకోండి. పెద్దది అవసరం లేదండి, కాస్త చిన్నపాటిదైనా సరిపోతుంది. ఇంకాను అక్షింతలు కూడా కావాలండి. ఇక నియమాల విషయానికి వస్తే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయించండి. కానీ ఆడవారు నెలసరి ఉన్న టైంలో మాత్రం చేయకూడదు. అలానే ఇంట్లో ఇంకెవరైనా నెలసరి సమయంలో ఉన్నప్పుడు కూడా ఈ పరిహారాన్ని చేయకూడదండి. నియమాలు అయితే ఇవి ఉన్నాయండి. నేను ఏ వీడియోలోనైనా సరేనండి నేను చెబుతూ ఉంటానండి. నియమాలు ఉంటే ఉన్నాయని చెప్తాను, లేవంటే లేవని చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, అన్నీ తెలుస్తాయి. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నారు, అప్పుడు ఈ పరిహారాన్ని మీరు చేసుకోవాలి. ఎలా అంటే ఈ ఎర్రటి క్లాత్ ఉంది కదండి, ఈ విధంగా చక్కగా పెట్టుకోండి. తర్వాత దాంట్లో ఉప్పు వేయండి. కళ్ళుప్పు కాదండి, మెత్తటి ఉప్పు పెట్టండి దీంట్లో. ఈ పరిహారంలో భాగంగా మెత్తటి ఉప్పునే ఉపయోగించాలి. తర్వాత దీంట్లో కొద్దిగా పంచదార కూడా పెట్టండి. ఎక్కువ అవసరం లేదండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పంచదార పెట్టండి, సరిపోతుంది. అలానే ఒకే ఒక్క బెలో పత్రాన్ని ఈ విధంగా పెట్టండి.
తర్వాత దీంట్లో కొద్దిగా అక్షింతలు పెట్టండి. ఇక్కడ పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. మీరు నెలసరి ఉన్న సమయంలో మాత్రం చేయకండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలామంది అనారోగ్యంతో ఉండి ఏం చేయాలో అర్థం కావటం లేదండి. మెడిసిన్స్ యూజ్ చేస్తున్నాము, వాటి కోసం ఖర్చులు అనేటివి చాలా పెడుతున్నామండి, కానీ ఆరోగ్యం అనేది కుదుట పట్టం లేదండి. ఈ విధంగా బాధపడుతూ ఉంటారు కదండి. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు ఇచ్చే పరిహారం ఇది. మీరు ఈ విధంగా అన్నీ కూడా పెట్టారు కదండి, మూటగా కట్టేయండి. ఈ పరిహారానికైతే కొత్త క్లాత్ని తీసుకుని మూటగా కట్టాలండి. ఈ విధంగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారి దిండు కింద పెట్టాలి ఈ మూటని. ఒకవేళ ఈ మూటలో పెట్టిన పంచదారికి చీమలు కానీ ఇంకేమైనా జీవులు కానీ అక్కడికి వస్తాయని మీకు ఒక భయం ఉంటే కనుక ఇలాంటి కవర్ ఉంటుంది కదండి, ఈ కవర్లో ఈ మూటని ఈ విధంగా పెట్టేసి వారి దిండు కింద పెట్టండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలంటే సోమవారం రోజున చేయాలండి. ఈ విధంగా మీరు చక్కగా చేసి దిండు కింద పెట్టి పడుకోండి. ఈ విధంగా మీరు ఒక నెల రోజుల పాటు దిండు కింద పెంచుకోవాలండి. ఒకవేళ ఆ పక్క దుప్పటి కాస్త మార్చి క్లీనింగ్ చేసేటప్పుడు పక్కకు తీసిపెట్టి ఆ మూటని క్లీన్ చేసి మళ్ళీ ఆ మూటని యథాస్థానంలో పెట్టి దిండు కింద పెట్టి పడుకోవాలి ప్రతిరోజు. ఈ విధంగా మీరు చేస్తే మీ యొక్క ఆరోగ్యం కుదుట పడడానికి బాగా ఉపయోగపడుతుందండి. దీర్ఘ అనారోగ్య సమస్యలు ఉన్నవారు తప్పకుండా చేసుకోండి. ఉపశమనం మాత్రం తప్పకుండా ఉంటుందండి. ఫలితాలు అయితే చూస్తారు మీరు. దీన్ని నెలకు ఒకసారి చేసుకుంటే సరిపోతుందండి. ఇలా నెల అయిన తర్వాత అంటే ఒక నెల రోజుల పాటు మీరు దిండు కింద పెట్టుకుని పడుకోవడం అనేది జరిగిపోతుంది. ఆ తర్వాత మీరు ఆ మూటను తీసి ఏదైనా ఒక కాలువలో కానీ ఇంకెక్కడైనా నీటిలో కానీ వేసేయండి. ఒకవేళ మీకు వీలు కానప్పుడు ఏదైనా చెట్టు మొదట్లో ఆ క్లాత్ని కాస్త విప్పి ఆ క్లాత్లో ఉన్న ఆ ఉప్పు, పంచదార, ఇంకా ఆ బిలవపత్రం, ఆ బిలవపత్రం పూర్తిగా ఎండిపోతుందండి. చాలా రోజులు అవుతుంది కదా, ఒక నెల రోజుల పాటు ఎండిపోతుంది. దాన్నంతా కూడా తీసేసి చెట్టు మొదట్లో పోసేసి ఆ తర్వాత ఆ ఎరుపు రంగు క్లాత్ని ఏదైనా డస్ట్బిన్లో వేసేయండి. మూట మూటగా తీసుకువెళ్ళి చెట్టు మొదట్లో పెట్టేయకండి. దాంట్లో ఉన్నవన్నీ కూడా తీసి చెట్టు మొదట్లో వేసేసి ఆ తర్వాత ఆ ఎరుపు రంగు క్లాత్ని డస్ట్బిన్లో వేసేయండి. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్తున్నాను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసుకొని చూడండి, అర్థమవుతుంది. ఇలా మీరు ప్రతి నెల నెలకి మీరు చేస్తూ ఉంటే మీ ఆరోగ్యం కుదుట పడుతుందండి. అలానే మరొక పరిహారం కూడా చెప్తానండి, చాలా మంచి పరిహారం. అలానే మరొక పరిహారం కూడా చెప్తానండి. ఇక్కడ మీకు దిష్టి దోషం తగిలింది, చెడు దిష్టి కూడా ఉంది. అప్పుడు మీరేం చేస్తారంటే ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకోండి. ఈ విధంగా పెట్టండి ఎరుపు రంగు క్లాత్ని. దాంట్లో ఒక స్పూన్ ఉప్పు పెట్టండి. అలానే ఒక స్పూన్ పంచదార పెట్టండి. వేసి దీన్ని చక్కగా మూటగా కట్టేయండి. ఒక ఆదివారం రోజున మీరు ఈ మూటను కట్టి మీ ఇంటి బయట గుమ్మడికాయని తగిలిస్తారు కదండి, అక్కడ ఈ మూటను తగిలించాలి. అంటే అక్కడ కట్టాలి మీరు. ఇలా కట్టడం వల్ల దిష్టి దోషము, చెడు దృష్టి అనేది తగలకుండా ఉంటుంది. కొంతమంది మీ ఇంటికి వస్తారు, మీకేంటండి బాగానే ఉన్నారు కదా అని ఇలా అంటారు. కొందరు అనుకోండి దారిలో వెళ్తా వెళ్తా కళ్ళార్పకుండా మీ ఇంటి వైపే చూస్తూ ఉంటారు. అదేంటంటే కొన్నిసార్లు దిష్టి దోషం అనేది తగులుతుంది ఆ విధంగా.
ఇక దిష్టి దోషం తగిలితే ఎలాంటి సమస్యలు వస్తాయి? ఇంతకుముందు మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాం. అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయి, డబ్బు సమస్యలు, గొడవలు, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అవి జరగకుండా చాలా వరకు ఈ పరిహారం ఆపుతుంది. ఇక్కడ చూస్తే పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏదీ లేదండి. చిన్న పరిహారం, కానీ అమితమైన శక్తి ఉంటుంది దీంట్లో. ఈ పరిహారాన్ని ఆదివారం రోజున ఉదయాన్నే చేయాలి. అంటే ఉదయం పూట చేయాలి మీరు. దీన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. అలానే ఇంట్లో నెలసరి ఉన్నా కానీ మీరు చేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు కట్టిన తర్వాత మీరు నెలకు ఒకసారి మారుస్తూ ఉండాలి ఈ మూటని. అంటే మీరు వారం వారం మార్చాల్సిన పని లేదండి, నెలకు ఒకసారి చేస్తే సరిపోతుంది. ఇక దాంట్లో ఉన్న ఉప్పు పంచదార ఉంది కదండి, ఒక నెల అయిన తర్వాత ఆ మూటను విప్పి దాంట్లో ఉన్నదాన్ని సింక్లో వేసేయండి. ఇక ఆ క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ని ఎక్కడైనా వేసేయండి. అంటే ఆ ఉప్పు పంచదారని తీసి సింక్లో పోసి కాస్త వాటర్ వంపారనుకోండి, అదంతా పోతుంది. తర్వాత ఆ క్లాత్ని తీసుకువెళ్ళి ఎక్కడైనా పారేసేయండి. అంతేకాని మళ్ళీ ఆ క్లాత్ని ఉపయోగించకండి. కొత్త క్లాత్ మళ్ళీ తెచ్చుకుని యథావిధిగా ఇప్పుడు చెప్పిన విధంగా చేయండి. మీకున్న దిష్టి దోషం పూర్తిగా పోతుందండి. చిన్న పరిహారమైన చాలా శక్తివంతమైంది. ఇక్కడ పంచదార కావచ్చు, ఉప్పు కావచ్చు, ఒక వస్తువులో ఒక శక్తి అనేది ఉంటుంది. అంటే దైవశక్తి అనేది ఉంటుంది. ఆ సమయంలో మనం ఆ రోజున మనం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. కొందరు అనుకోవచ్చు మీలో ఇలాంటివి చేస్తే సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా అని అనేవారు కూడా ఉంటారు కొందరు. చాలా వరకు మన ఛానల్లో సైడ్ ఎఫెక్ట్ అంటూ లేని పరిహారాలనే చెప్తూ వస్తున్నాను. ఒకవేళ సైడ్ ఎఫెక్ట్ ఉంది అంటే తప్పకుండా నేను మెన్షన్ చేస్తానండి. మీరు ఎప్పుడైనా సరేనండి వీడియోని పూర్తిగా చూడడానికే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు చాలా ఉంటాయండి. నియమాలు చెప్తాను, ఎవరు చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా చెప్తానండి. కాబట్టి మీరు ఎలాంటి డౌట్స్ అనేటివి పెట్టుకోకుండా ఫలితం వచ్చేలా పర్ఫెక్ట్గా కాస్త చూసి చేసుకోండి. కాస్త నిదానంగా. సరిగ్గా చేయకపోతే ఫలితాలు అయితే ఉండవండి. మీ యొక్క మానసిక స్థితి, పరిపూర్ణమైన నమ్మకము, అలానే అక్కడ చెప్పిన సమయము, వాటికి ఉండే శక్తి మనకు మంచి ఫలితాలు ఇచ్చేలా చూస్తాయి. నమ్మకంతో చేయండి. మీ అందరికీ మంచి ఫలితాలు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఇలాంటి ఎన్నో మంచి మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా కానీ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని మీరు మిస్ కాకుండా వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.